Online betting apps promotion కేసులో సినీ నటి Manchu Lakshmi ఈడీ విచారణ ముగిసింది. సుమారు మూడున్నర గంటల పాటు మంచు లక్ష్మిని ఈడీ ప్రశ్నించింది. మంచు లక్ష్మికి సంబంధించిన బ్యాంక్ లావాదేవీలపై ఈడీ ఆరా తీసింది. ముఖ్యంగా ఆమె ప్రమోట్ చేసిన ఈవెంట్స్, సంబంధిత వ్యక్తులు, ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించినట్టు తెలుస్తోంది. అటు ఈడీ అధికారులకు బ్యాంక్ స్టేట్మెంట్లను అందించారు Manchu Lakshmi. యాప్ ప్రమోషన్కు ఎంత తీసుకున్నారు, ఏ మార్గంలో తీసుకున్నారు, యాప్ కాంట్రాక్ట్ ముగిసిందా అనే కోణంలో ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తోంది. ఇటీవల దగ్గుబాటి రానా, అలాగే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్తో పాటు పలువురిని ఈడీ విచారించింది. వీరితో పాటు కొన్ని ప్రముఖ యూట్యూబ్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కూడా ఈడీ ప్రశ్నించింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించి ఈడీ Manchu లక్ష్మిని విచారించింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్
ఎస్, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో మూడున్నర గంటల పాటు నటి Manchu Lakshmiని ఈడీ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. ముఖ్యంగా ఆమె చేసినటువంటి యోలో టూ ఫోర్ సెవెన్ సంబంధించిన యాప్ సంబంధించిన బెట్టింగ్ ప్రమోషన్స్ పైనే ఎక్కువగా ఈడీ అధికారులు ప్రశ్నించినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేయడం వల్ల ఆమెకు వచ్చినటువంటి ఆర్థిక లావాదేవీలపై కూడా ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, అదేవిధంగా అకౌంట్స్ కూడా పూర్తిగా ఈడీ అధికారులు పరిశీలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తం బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్ని కూడా తన న్యాయవాదితో కలిసి వచ్చినటువంటి Manchu Lakshmi అన్ని వివరాలు కూడా ఈడీ అధికారులకు సమర్పించినట్టు కూడా సమాచారం తెలిసింది. ఇక విచారణ కంప్లీట్ అయిన తర్వాత మూడున్నర గంటల పాటు సుదీర్ఘంగా విచారణ ఎదుర్కొన్నటువంటి Manchu Lakshmi బయటికి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడడానికి సుముఖత వ్యక్తం చేయలేదు. ఆమె నేను మీడియాతో మాట్లాడలేదంటూ కూడా ఆమె వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే బెట్టింగ్ యాప్ లో గతంలో అటు ప్రకాష్ రాజ్ని, అదేవిధంగా విజయ్ దేవరకొండని, మరోవైపు దగ్గుబాటి రానాని విచారించారు. ఇప్పుడు Manchu Lakshmi కూడా విచారించి ఆమె స్టేట్మెంట్ నమోదు చేస్తుంది. చాలా మంది ఈ సినీ సెలబ్రిటీలతో పాటు దాదాపు యూట్యూబర్స్, మరోవైపు కొంతమంది బుల్లితెర నటులపై కూడా ఈడీ అధికారులు ఈసీఆర్ కింద కేసు రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్కరిగా విడతల వారీగా నోటీసులు ఇచ్చి వారందరూ కూడా విచారిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు Manchu Lakshmiని కూడా సుదీర్ఘంగా మూడున్నర గంటల పాటు విచారించి ఆమె స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. బలరాం,
సునీల్ అంటే ఈడీ ప్రశ్నలకు Manchu Lakshmi ఎంతవరకు సమాధానాలు ఇచ్చారు? ఈ రోజు విచారణ ముగిసినట్లేనా, లేదంటే మరోసారి ఏమైనా విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయా వీరందరినీ?
ఎస్, ప్రస్తుతం అయితే మనం గతంలో విచారించిన ప్రకాష్ రాజ్ కూడా తమను మళ్ళీ పిలవలేదు, అవసరం ఉంటే మళ్ళీ పిలుస్తామని చెప్పారని ప్రకాష్ రాజ్ చెప్పారు. అదే విజయ విషయం విజయ్ దేవరకొండ చెప్పారు, రానా కూడా అదే విషయాన్ని చెప్పారు. కానీ Manchu Lakshmi కూడా తమకు ఎలాంటి మళ్ళీ పిలవలేదు, మళ్ళీ రమ్మని ఎప్పుడు కూడా చెప్పలేదని Manchu Lakshmi చెప్పింది. ప్రస్తుతం అయితే ఈ రోజుతో విచారణ Manchu Lakshmi అయింది. మళ్ళీ ఫర్దర్ గా అంటే ఆమె సబ్మిట్ చేసినటువంటి అన్ని వివరాలు చూసిన తర్వాత మరొకసారి ఆమెని పిలిచి విచారించే అవకాశం. ప్రస్తుతం అయితే ఆమె ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, ఆమె అకౌంట్స్ కావచ్చు, అన్ని అధికారులు ఈడీ అధికారులు ప్రశ్నించి ఆమె సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా చర్యలు తీసుకున్న అవకాశం. ప్రస్తుతం ఇదే కేసులో చాలా మంది సినీ సెలబ్రిటీలపై కూడా ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. మనం చూడొచ్చు, ఈ రోజు అటు ఢిల్లీ ఈడీ కార్యాలయం ముందు కూడా సురేష్ రైనా కూడా ఈడీ ముందు హాజరయ్యారు. దేశవ్యాప్తంగా ఈ యొక్క బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ పైన అటు ఈడీ అధికారులు మాత్రం ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఢిల్లీ కేంద్రంగా ఒకవైపు విచారణ కొనసాగుతుంది, మరోవైపు హైదరాబాద్ కేంద్రంగా ఇక్కడ కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు నలుగురు సెలబ్రిటీలు విచారించారు. ఇంకా చాలా మంది బుల్లితెర నటులు ఉన్నారు, ఇందులో చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. కాబట్టి వారికి కూడా నోటీస్ ఇచ్చి విచారించాలని ఈడీ అధికారులు భావిస్తున్నారు. Balaram.
Right, thank you Sunil.